Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 23:1. యెహోవాయే నా కాపరి, నాకు లేమి కలగదు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఈ లోకంలో మనకి దేవుడే మన కాపరిగా నిలబడ్డాడు. ఎందుకంటే ఎవరి దగ్గరైనా వెళ్ళినప్పుడు ఎవరేమైనా చేస్తున్నా కూడా వాళ్ళు మన కాపరిగా నిలబడరు. కానీ మనకు కాపరిగా ఉన్నది ఎవరంటే యెహోవాయే. మనము ఆయన గొర్రెలము. మనము ఆయన గొర్రెలముగా ఉండి ఆయన చెప్పిన ప్రతి ఒక్క పనిని నెరవేరుద్దాం. ఎందుకంటే యెహోవా మన కాపరిగా ఉన్నాడు. మనకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాడు. నాకు లేమి కలగదు అనంటే మనకి ఏది కొదువగా లేకుండా చూసుకునేది యెహోవాయే. అందుకు మనము దేవుని యొద్దకు వచ్చి ఆయన చెప్పిన ప్రతి ఒక్క పనిని నెరవేరుద్దాం. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.